నరసింహస్వామి శివుడితో ఎందుకు యుద్ధం చేశాడో తెలుసా? హిరణ్యకశ్యపుడిని సంహరించిన తర్వాత నరసింహస్వామికి ఆగ్రహం తగ్గలేదు. తన ప్రియభక్తుడు అయిన ప్రహ్లాదుడు శాంతింపజేయడానికి ఎంత ప్రయత్నించినా సరే నరసింహస్వామి శాంతించలేదు. గట్టిగా గర్జన చేస్తూ ప్రపంచాన్ని స్తంభించేలా చేస్తాడు. అప్పుడు దేవతలందరూ కలిసి పరమశివుని దగ్గరకు వెళ్ళి నరసింహస్వామిని ఎలాగైనా సరే శాంతింపజేయమని చెప్తారు. అప్పుడు శివుడు వీరభద్రుని అవతారం ఎత్తి నరసింహస్వామిని శాంతింపజేయడానికి ప్రయత్నిస్తారు. అది విఫలం అవ్వడంతో శివుడు అతి భయంకరమైన శరభ అవతారం ఎత్తుతాడు. శరభేశ్వరుడు సింహము తలతో, పెద్ద రెక్కలతో, పదునైన గోళ్లతో, పొడవాటి తోకతో ఉంటాడు. శరభ నరసింహస్వామితో పోరాడి ఓడిస్తారు. అంత శక్తివంతమైన శరభేశ్వరుడు మరెవరో కాదు, పరమశివుడు అని గ్రహించిన నరసింహస్వామి శివుడిని శాంతింపజేయడానికి శివాష్టోత్తరం చదువుతారు. శరభేశ్వరుడు నరసింహస్వామిని తనలో ఐక్యం చేసుకుంటూ ఇలా చెప్తాడు. శివుడు మహావిష్ణువు పాలలో పాలలాగా, నెయ్యిలో నెయ్యిలాగా ఎప్పుడు కలిసే ఉంటారు అని. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.